కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యమని చిత్తూరు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. చిత్తూరు జిల్లాలో జూన్ నాలుగున జరగనున్న ఓట్ల లెక్కింపుకు జిల్లా అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. కుప్పం, Palamaneru, Punganur, Puthalpattu, చిత్తూరు, GangadharaNellore, నగరి అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఓట్ల లెక్కింపు జరుగుతోంది. అలాగే చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గంలో చంద్రగిరి నియోజకవర్గంలో పోలైన ఓట్లను Tirupati నుంచి లెక్కించిన ఫలితాలను చిత్తూరుకు అందజేయడం జరుగుతుంది. అలాగే పుంగనూరుకు సంబంధించిన ఓట్లను చిత్తూరులో లెక్కించి అన్నమయ్య జిల్లాకు తెలియజేయడం జరుగుతుంది. కౌంటింగ్ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. గట్టి పోలీసు బందోబస్తు మధ్య లెక్కింపు కార్యక్రమం జరుగుతుంది. జూన్ నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి షణ్మోహన్ మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల కౌంటింగ్ను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకోవడం తప్పదని హెచ్చరించారు. అలాగే అభ్యర్థులు కూడా గెలుపొందిన తర్వాత విజయోత్సవ ర్యాలీలు, ఊరేగింపు కార్యక్రమాలు చేయకూడదన్నారు. ఎక్కడా కూడా ముగ్గురు మినహా గుంపులు గుంపులుగా ఉండకూడదని తెలిపారు. కౌంటింగ్ను ప్రశాంత వాతావరణంలో ప్రతి ఒక్కరూ నిర్వహించడానికి సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఎస్పీ గారు చెప్పిన దానికి ఒకటే ఒక కామెంట్ ఏంటంటే, ఆ రోజు ఏదైనా జరిగితే మాత్రం పార్టీలకు సంబంధం లేకుండా నిర్దాక్షిణ్యంగా బిహేవ్ చేయడం జరుగుతుంది. మమ్మల్ని ఎందుకు కొట్టారు, ఎందుకు తగి ఎందుకు అరెస్ట్ చేశారు, ఇలాంటి క్వశ్చన్ అడిగే అవకాశం కూడా ఇవ్వడం జరగదు ఆ రోజు. ఇది I hope మీ అందరికీ తెలుసు కూడా ఎందుకు చేస్తామో కూడా. సో చిత్తూరు జిల్లా పేరు పక్కన అవన్నీ పక్కన పెట్టేస్తే, ఒకసారి ఇన్సిడెంట్ జరిగింది, మేము కూడా అలర్ట్ అయినాం, రెండో ఇన్సిడెంట్ జరగకూడదు, అంతే కదా. So I request all political parties and citizens, life long ఆ కేసు వాళ్ళ మీద ఉంటుంది. లైఫ్ లాంగ్ ఎన్ని రోజులు జైల్లో ఉంటారో, ఎన్ని రోజులు ఏం కేసు సెక్షన్లు పెడతామనేది కూడా నేను చెప్పలేను. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా trust me, we will ruin that life, గుర్తుపెట్టుకున్నాను. ఇంతకన్నా మించి నేను చెప్పలేను. ఓకే, సో అండ్ మీ వైపు నుంచి ఎనీ ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా ఫోన్లు మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి please feel free to message anything. Okay, so I wish all the media persons, ఎందుకంటే I know it's important day for you also. So all the best. Thank you.